హాయ్ గాయ్స్, ఈరోజు మనము పిల్లలకి పెద్దలకి హెల్త్కి ఎంతో మంచిగా చేసే నువ్వుల చిక్కీని చాలా ఈజీ మెథడ్లో అండ్ పాకం పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్దామా? అయితే దీనికోసం ముందుగా ఒక బాండల్లో 250 గ్రామ్స్ వరకు వేరుశనగ పప్పు తీసుకొని లో ఫ్లేమ్లో మనం వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల పప్పు లోపల వరకు బాగా వేగి బాగా క్రంచీగా ఉంటుంది. సో ఇలా వేగిన పప్పుని చల్లారిచ్చి పొట్టు మొత్తం తీసుకొని విడిగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండల్లో ఇంకొక 250 గ్రామ్స్ వరకు నువ్వులు తీసుకొని అది కూడా లో ఫ్లేమ్లో బాగా కరకరలాడేంత వరకు వేయించుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక అర కేజీ వరకు బెల్లం తీసుకొని అందులో 200 ml water పోసుకొని బెల్లము కంప్లీట్గా కరిగేంత వరకు ఉంచుకోవాలి. సో ఇలాగా బెల్లం మొత్తం నీట్గా కరిగిన తర్వాత దీన్ని మనము ఏ బాండల్లో అయితే మనము చిక్కీలు చేసుకోవాలనుకుంటున్నామో దాంట్లోకి వడకట్టుకోవాలన్నమాట. సో ఇలా వడగట్టుకుంటే మనకి ఏ తరకలు ఏమీ లేకుండా నీట్గా ఉంటుంది. ఈ చిక్కీ మెజర్మెంట్స్కి హాఫ్ కేజీ బెల్లానికి హాఫ్ కేజీ టు 570 గ్రామ్స్ మనం పప్పు వాడుకోవచ్చు. ఇలా వడగట్టుకున్న తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉండాలి. సో ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మనకి ఇలా పాకం అనేది రెడీ అవుతుంది. సో పాకం ఎలా వచ్చిందో తెలుసుకోవాలనుకుంటే, సో చూసారా, ఇలా వేస్తే మనకి ఒక స్టోన్ వాటర్లో వేస్తే ఎలాంటి సౌండ్ వస్తుందో అలాంటి సౌండ్ రావాలన్నమాట. సో అలా వచ్చింది అంటే మనకి పాకం పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇందాక మనం వేయించుకున్న వేరుశనగ పప్పు నువ్వులు వేసుకొని మొత్తం పాకంలోకి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి వేసి నెయ్యిని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇలా వేయడం వల్ల మనము చిక్కీలు వేసిన తర్వాత తీసిన తర్వాత అంటుకోకుండా ఉంటుంది. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న nuvvula chikkilani ఈ ప్లేట్ మీద వేసుకొని నీట్గా పప్పు గుత్తితో కానీ లేదు అంటే పొటాటో మ్యాషర్కి ఆయిల్ అప్లై చేసుకొని బాగా ప్రెస్ చేసుకుంటూ నీట్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే దీనికి ఇలాగా చాక్తో ఘాట్లు పెట్టుకుంటే మనకి చల్లారిన తర్వాత ఈజీగా విడిపోతాయి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే nuvvula chikki రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.